యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, బాగున్నారు కదా? మరి ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. అలాగే ప్రతిదినం దేవుడిచ్చే వాగ్దానాల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతున్నారు కదా. మరి మీరు అనేక మందికి దీవెనకరంగా మార్చబడినట్లుగా ఈ వాగ్దానాలు మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఈ దినం కూడా దేవుడు మన కొరకు శ్రేష్టమైన వాగ్దానం తీసుకొచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం. కీర్తనల గ్రంథము ఎనభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. నా కృప నిత్యము అతనికి తోడుగా నుండజేసేదను. Praise the Lord. ఎంత శ్రేష్టమైన మాట అండి. నా కృప నిత్యము అతనికి నేను తోడుగా ఉండజేసేదను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ఈ వాగ్దానం దావీదుకి ఇచ్చారు. ప్రియ దేవుని బిడ్డ, మరి ఈ ఉదయకాలం నీకు నాకు ఆయన వాగ్దానం ఇస్తున్నారు. ఆయన అంటున్నారు, నా కృప నీకు తోడుగా ఉండజేసేదను అని మనతో మాట్లాడుతున్నారు. ప్రియ దేవుని పిల్లలారా, ఆయన కృప మనకు తోడుగా ఉంటే మనకెంత దీవెన కదా. ఎవరు మన జీవితంలో ఉన్నా లేకపోయినా, ఏది మనకు ఉన్నా లేకపోయినా, ప్రియ దేవుని పిల్లలారా, ఆయన కృప మనకు తోడుగా ఉంటే చాలు. ఎందుకనంటే ఆయన కృపే మన పరిస్థితులను మార్చేది, ఆయన కృపే మన అక్కర్లను తీర్చేది, ఆయన కృపే మన జీవితాన్ని ఆశీర్వాదకరంగా నడిపించేది. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ వాగ్దానం చూస్తున్న మీ జీవితంలో వారు నాకు తోడుగా లేరు, నా బంధువులు నాకు తోడుగా లేరు, నా స్నేహితులు నాకు తోడుగా లేరు, ఈ శ్రమలో, బాధలో, మరి కష్టాల్లో అందరూ కూడా నన్ను విడిచిపెట్టేశారు, ఎవ్వరు తోడుగా లేరు అని చెప్పి బాధపడుతూ వేదనతో ఉన్నారేమో, కృంగిపోయి ఉన్నారేమో. ఈ ఉదయకాలం ప్రభు అంటున్నారు, మరి ఎవరు నీకు తోడుగా ఉన్నా లేకపోయినా నా కృప నీకు తోడుగా ఉంచుతానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, చూడండి, దావీదుకు ఆయన వాగ్దానం చేశారు, నా కృప నీకు తోడుగా నేను ఉండజేసేదను అని వాగ్దానం ఇచ్చినప్పుడు నిజంగా దేవుని కృప దావీదుకు తోడై ఉంది కనుకనే దావీదు యొక్క పరిస్థితులన్నీ కూడా మరి ఎంతగానో ఆశీర్వదించబడే. ప్రియ దేవుని పిల్లలారా, నిజమండి, దావీదుకు పక్షాన ఎవ్వరు లేరు, కానీ దావీదుకు తోడుగా మరి శ్రమలో, బాధలో, కష్టాల్లో, మరి అటువంటి భయంకరమైన విపత్కరమైన పరిస్థితులు వచ్చినా ఎవరు తనకు తోడుగా లేరు. కానీ దేవుని కృప ఆయనకు తోడుగా ఉంది కనుకనే ఆయన పరిస్థితులు అన్నీ కూడా మారిపోయినాయి. మరి దీన పరిస్థితులు అన్నీ కూడా మార్చబడినాయి. ఎక్కడో ఉన్న దావీదు, మరి గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదు గొప్ప రాజసింహాసనాన్ని ఎక్కాడు కదా. కారణం ఏంటంటే దేవుని కృప ఆయనకు తోడుగా ఉంది కనుకే. మరి ఆయన కృప ఎల్లవేళలా మనకు తోడుగా ఉండేది. ఒకరోజు ఉండి వెళ్ళిపోయేది కాదు నాన్న, మరి ఒక సంవత్సరం ఉండి వెళ్ళిపోయేది కాదు. ఆయన కృప నిత్యము మనకు తోడుగా ఉంటుంది. ప్రియ దేవుని పిల్లలారా, అవును, పర్వతాలు తొలగిన, మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు అని దేవుడు వాగ్దానం ఇచ్చారు కదా. అవునండి ప్రియ దేవుని పిల్లలారా, ప్రకృతిలో మార్పులు జరగచ్చు, పరిస్థితుల్లో మార్పులు రావచ్చు, కానీ ఆయన కృపలో మార్పు రాదు నాన్న. ఆయన కృప ఎల్లవేళలా మనకు తోడుగా ఉంచే దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ఆయన కృప మనకు తోడుగా ఉంటే మన స్థితిగతులన్నీ మార్చబడతాయి, మన పరిస్థితులన్నీ చక్కపరచబడతాయి, మనం చేసే ప్రతి పని మరి ఫలభరితంగా మార్చబడుతుంది. మన ఆయన కృప మనకు తోడుగా ఉంటే మన కుటుంబాలు దీవించబడతాయి. మనం ఆర్థికంగా, ఆత్మీయంగా, మరి శరీరపరంగా అన్ని రకాల మనం అందరం కూడా ఆశీర్వదించబడతాం. సేవాపరంగా మనం దీవించబడతాం. ప్రియ దేవుని పిల్లలారా, అందుకే మనము ఆయన కృపలో నిలిచి ఉండాలి. ఆయన కృప మనకు తోడుగా ఉంటే చాలు. ఇంకెవరు ఉన్నా లేకపోయినా పర్లేదు, ఆయన కృప మనకు తోడుగా ఉండాలి. అదే ప్రభు అంటున్నారు, బిడ్డ నీకు ఎవ్వరు తోడుగా లేరని బాధపడుతున్నావేమో, నేను నీకు నా కృపను తోడుగా ఉండజేసేదని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ఆయన కృప మనకు తోడుగా ఉంటే చాలు. రే దేవుని బిడ్డ, దావీదుకు ఆయన కృప తోడుగా ఉంది కనుక, ఒక ఆయన కృప మరి దావీదు ఒక్కరితోనే కాదు, కానీ ఆయన కృప దావీదుకు తోడుగా ఉంచి ఆయన సింహాసనం అంటే ఆకాశం ఉన్నంత వరకు, ఈ భూమి ఉన్నంత వరకు స్థిరపరుస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. అవును, ఆయన కృప మనకు తోడుగా ఉంటే తరతరాల దీవెన ఆశీర్వాదం మనకు తోడుగా ఉంటుంది. ఆయన కృప మరి ప్రతి నిత్యము మనకు తోడుగా ఉండి నడిపిస్తుంది కనుక ఇంకా మీరు బాధపడొద్దు, వేదనతో ఉండొద్దు, మీకున్న ప మరి ప్రతికూలమైన పరిస్థితులను చూసి భయపడొద్దు.
ఎవరో మీకు తోడులేరని కృంగిపోవద్దు. దేవుడు నీతో మాట్లాడుతున్నారు ఈ ఉదయకాలం. నా కృప నీకు తోడుగా ఉండజేసేదనని వాగ్దానం ఇస్తున్నారు. ఈ వాగ్దానం బట్టి ధైర్యం తెచ్చుకోనండి, విశ్వాసంతో ప్రార్థన చేసుకోండి. ఈ యొక్క వాగ్దానం మీ జీవితాల్లో నెరవేర్చబడునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధ మహోన్నతుడ వందనాలు, స్తోత్రాలయ్యా. ప్రియ తండ్రి, ఈ ఉదయకాలం మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. మీరు శ్రేష్టమైన వాగ్దానాన్ని మా కొరకు ఇచ్చి ఉన్నారు తండ్రి. అయ్యా ఇదిగో తండ్రి, నా కృప మీకు నేను నా నిత్యము మీకు ఉండజేసేదనని వాగ్దానం ఇచ్చి ఉన్నావు దేవా. అవును ప్రభా, దేవా గొప్ప దేవానికి స్తోత్రాలు. నీ కృప మాకు తోడుగా ఉంటే చాలయ్యా. అయ్యా నా తండ్రి, నీ కృప మాకు తోడుగా ఉంటే మా పరిస్థితులన్నీ కూడా చక్కపరచబడతాయి అయ్యా. అయ్యా మా పనుల్లో, మా ఉద్యోగాల్లో, అయ్యా మా యొక్క వ్యాపారాల్లో అన్నిట్లో కూడా నీ కృపను తోడుగా ఉంచే దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి, వాగ్దానం చూస్తున్న బిడ్డల జీవితాల్లో అయ్యా ఈ రోజును మాట్లాడుతూ వచ్చావు కదయ్యా. అయ్యా వేదనతో, బాధతో, కృంగుదలలో నాయన నలిగిపోయిన స్థితిలో ఎవరూ మాకు తోడుగా లేరు. మా స్థితి ఏంటి, మా పరిస్థితులు ఏంటి, ఇవన్నీ మా పరిస్థితులన్నీ ఎలా చక్కపరచబడతాయని వేదనతో ఉన్న ప్రతి ఒక్కరితో మాట్లాడావు కదక ప్రభా. నీ కృప ఎల్ల వేళలా వారికి తోడై ఉండునుగాకని ప్రార్థన చేస్తున్నాం దేవానికి స్తోత్రాలయ్యా. వారి పరిస్థితులన్నీ చక్కపరచబడునుగాకని ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబంలో ఉన్న వేదన, శోధన, బాధ, కన్నీరు, దుఃఖమంతా కూడా కొట్టివేయబడునుగాకని ప్రార్థిస్తున్నాం. నీ సమృద్ధి వారి కుటుంబంలోనికి వచ్చునుగాకని ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా ఆర్థికంగా ప్రభా నాయన, ఆత్మీయంగా ప్రభా నా తండ్రి నాయన, సేవాపరంగా నాయన, కుటుంబ పరంగా అన్ని రకాల ప్రభా బిడ్డలను నాయన ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రికి స్తోత్రాలు ప్రభా. అలాగే తండ్రి, ఈ ఉదయకాలం మ్యారేజ్ డేస్, బర్త్డేస్ ఎవరైతే జరిగించుకుంటున్నారో వారి జీవితాల్లో నీకు నూతనమైన కార్యాలు జరిగించండి అయ్యా. నీ కృపను వారి వారి కుటుంబాలకు తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే తండ్రి నాయన, ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధిని మాకు తోడుగా ఉంచి నడిపించి మేము పొందుకునమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.